మూడు నిద్రలు బి hemamala గారి రచన. శోభనము నాటి రాత్రి భర్త అన్న మాటలు విని మాధవి విపరీత విధానంలో ఆశ్చర్యపోయింది. నాకు నలభై ఏండ్లు. ఈ వయసులో మళ్ళీ పెళ్ళి ఎంత వద్దన్నా మా అమ్మ నాన్న వినలేదు. ఫలితంగా నాకు ఇష్టం లేకుండా నువ్వు ఈ ఇంట్లోకి వచ్చావు. నేను గంగని మర్చిపోలేను. ఆమెతో ఇరవై ఏండ్లు కాపురం చేశాను. చివరి రోజుల్లో ఈ ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళు కనిపిస్తుంటే నా గంగ నాకు గుర్తుకు రాకుండా ఉండగలదా? అంతేకాదు, ఈ ఇంట్లో ఎటు చూసినా గంగ గుర్తులే కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ చూడకుండా నేను ఎట్లా ఉండను? అన్నీ మరిచి గంగని మరిచి నీతో సుఖంగా ఉండటం నాకు సాధ్యం కాదు అన్న గోపాల్ మాటలు విని మాధవి ఆశ్చర్యపోయింది. కొంచెంసేపు బెదిరిపోయింది, భయపడింది కూడా. కానీ తన అక్క ఒక ఆమె ఈ రకంగా రెండో భార్యగా వెళ్ళి ఇంచుమించు ఈ రకం పరిస్థితిలోనే ఆత్మహత్య చేసుకున్న విషయం స్ఫురణకి రాగానే తన ధైర్యానికి బలము శక్తి ఇచ్చుకుంది. తన తండ్రికి ఎనిమిది మంది ఆడపిల్లలు. చెప్పుకోదగ్గ ఉద్యోగం కాదు తండ్రిది. మరి ఇందరికి పెండ్లి ఈ కాలానికి చేయాలంటే ఏ ముసలివాడికో భార్యా విహీనుడికో తప్ప మార్గం లేదాయే. కొంచెం ఆగి తిరిగి గోపాల్ అన్నాడు, మాధవి, నేను చాలా ప్రయత్నం చేశాను నీలో నా గంగని చూడాలని, కానీ సాధ్యం కావడం లేదు అని. గోపాల్ మాటలు పూర్తి కాకముందే మాధవి చిన్నగా నవ్వి కొంచెం ఆగి, మీ దగ్గర చాలా రకాల అసమర్థత ఉన్నట్టు కనిపిస్తుంది అంది. గోపాల్ అదిరిపడి మాధవి ముఖంలోకి చూశాడు. ఇరవై ఏళ్లకే మాధవి ఎంతో గంభీరంగా ఉంది. నేను అసమర్థుడినా? అవిశ్వాసం, ఆశ్చర్యం, ఓ రకం అహంకారం కూడా ధ్వనించే స్వరంతో అడిగాడు. మాధవి అతని మాటకు సమాధానం ఇవ్వకుండా, మరి నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారో ఆ విషయమైనా మీకు తెలుసా అడిగింది. నా పిల్లలకు తల్లి కావాలని. మీకు భార్య కానిదే మీ పిల్లలకి తల్లి ఎలా అవుతుంది? నేను మళ్ళీ కనబోవడం లేదు. ఇప్పుడున్న పిల్లలకే లతకి కేశవ్కి తల్లి కావాలి. ఆ తల్లి చచ్చిపోయిందని, చచ్చిపోయిన వాళ్ళు తిరిగి రారని కూడా మీకు తెలియదా? పరిహాసం చేస్తున్నట్లుగా అంది. ముందుగా గోపాలానికి కోపం వచ్చింది మాధవి అంటున్న విధానానికి. అయినా సంభాళించుకొని, నువ్వు ఎన్ని మెలికలుగా మాట్లాడినా భర్తగా నా నుంచి ఏ రకము సుఖము దొరకదు. మరింత బాధ్యత తెలియని వారు పెళ్ళెందుకు చేసుకున్నారు? పెద్దల బలవంతం వల్ల. ఆ పెద్దలే నన్ను మిమ్మల్ని ఈ గదిలోకి పంపించింది. స్త్రీ సహజమైన సిగ్గు అడ్డం వస్తున్నా ఈ మాటలు అంది మాధవి. ఆడదానివై ఉండి కూడా ఎంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు? అసహించుకున్నాడు గోపాల్. సిగ్గు నాకు కాదు, మీకుండాలి. ఆడదాని ముందు, భార్య ముందు, మగ మనిషి భర్తై కూడా నన్ను దూరంగా ఉండమని చెప్పటానికి ఈ విషయం ఏమిటో మీ పెద్దల్నే అడుగుతాను. మూసి ఉన్న తలుపుల వైపు నడిచింది. ఆగు మాధవి! దిశలు దద్దరిల్లేలా గోపాల్ గర్జించాడు. మాధవి వెనక్కైనా తిరిగి చూడకుండా ముందుకే వెళ్ళిపోయింది.
రెండవ రోజు శోభనం గదిలో గోపాల్ మాధవి కోసం అసహనంగా నిరీక్షిస్తున్నాడు. ఒకచోట నిలవలేక అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. తనని అంత మాటన్న మాధవిని, ఓ ఆడదాన్ని, ముఖ్యంగా పెండ్లాన్ని ఏం చేయాలో తోచక యాతన పడసాగాడు. గదిలోకి మాధవి అడుగు పెట్టగానే బొమికలిరుగదన్నాలన్న భావం క్షణకాలం వచ్చిపోయింది. చదువుకున్నవాడు, సభ్యత సంస్కారాలు అంటుకున్నవాడు, ఈ రకం పని తన వల్ల కాదు అని తానే అనుకున్నాడు గోపాల్. మరేం చేయాలి మాధవిని? గోపాల్ ఆలోచిస్తూనే ఉన్నాడు. గదిలోకి మాధవి రానే వచ్చింది. క్రొత్త చీర, చేతిగాజులు, వేళ్ల గొలుసులు, ఉంగరాల చప్పుళ్లతో గదిలో అడుగుపెట్టింది. తన పంజాలకి వచ్చిన మేక వైపు పులి చూచినట్టుగా మాధవి వైపు చూచాడు గోపాల్. కానీ మాధవి ఇదేమీ లెక్క పెట్టనట్టుంది. కాసేపు గదంతా తిరిగి చూసి తర్వాత వెళ్ళి ఎంతో నిర్లక్ష్యంగా మంచం మీద పడుకుంది. ఈ రోజైనా మాధవి తనను బ్రతిమాలుతుందని, కాళ్ళు పట్టుకొని పతిభిక్ష ప్రేమభిక్ష పెట్టమని తనను యాచిస్తుందని, కన్నెరికం విడిపించి తల్లి అయ్యే యోగ్యతను ప్రసాదించమని వేడుకుంటుందని, అలాంటి సందర్భం చూసుకొని పురుగును విదిలించినట్టుగా మాధవిని విదిలించాలని, వీలైతే శాశ్వతంగానే ఇంట్లో నుంచి పంపించి వేయాలని అప్పటికప్పుడు అనుకుంటున్న గోపాల్ అహం చాలా రకాలుగా దెబ్బతింది మాధవి ప్రవర్తనకు. ఇక ఓర్చుకోలేక పోయాడు. ఏయ్, ఆ మంచం మీద నుంచి లే అన్నాడు. మాధవి ఆ వైపు నుంచి ఇంకోవైపు తిరిగి పడుకుంది. మాధవి, నేను మంచిగా చెప్తున్నాను, ఆ మంచం మీద నుంచి లే, వెంటనే ఈ గదిలో నుంచి కూడా వెళ్ళిపో, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలియదు, కోపాన్ని కంఠాన్ని అదుపులో పెట్టుకుంటూనే అన్నాడు గోపాల్. నాకు తెలుసు మీరు ఏమీ చేయలేరు, మరి నిద్రగా ఉంది, నన్ను విసగించకండి ప్లీజ్ అంది కళ్ళు మూసుకునే మాధవి. ఆ, ఇంత అహంకారమా? ఇంకా ఆగలేకపోయాడు. బిరబిరా వెళ్ళి మంచం మీద నుంచి మాధవిని రెక్క పట్టుకొని లేపి, ఇది నా మంచం, నా గంగ పడుకున్న మంచం, దీని మీద పడుకునే అధికారం నీకు లేదు, వెళ్ళు ఇక్కడి నుంచి గర్జించాడు. ఈ అనాగరికతను చూసి తనను తాను సర్దుకోవటానికి మాధవికి కొంచెం సమయం పట్టింది. తర్వాత ఎంతో శాంతంగా భర్త వైపు చూస్తూ, ఎక్కడికి వెళ్ళమంటారు అడిగింది ఎంతో స్థిమితంగా. ఎక్కడికైనా వెళ్ళు. ఎక్కడికైనా అంటే నాకు తెలియదు, మరి మీకు తెలిసిందేమిటి? ముందు ఈ గదిలో నుంచి బయటికి వెళ్ళు. ఎందుకు వెళ్ళాలి? నాకు ఇష్టం లేదు కాబట్టి. ఆ విషయం నాతో కాదు, మీ అమ్మగారితో నాన్నగారితో చెప్పండి. కథంతా అరటిపండు ఒలిచినట్టుగా చెప్పినా అంతా విని మళ్ళీ నన్ను పంపించారు, వాళ్ళతో చెప్పుకోండి ఏమైనా. తల్లి తండ్రి మాట రాగానే కోపం నుంచి కొంచెం తేరుకున్నాడు గోపాల్. వాళ్ళు పూర్తిగా వృద్ధులైపోయారు. ఈ వయసులో వాళ్ళను బాధపెట్టడం ఇష్టం లేక వాళ్ళ మనశ్శాంతి కోసం, నా బిడ్డల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవటానికి కోసం ఈ పెళ్లి చేసుకోవడం తప్పనిసరైపోయింది. ఈ విషయం నీకు నిన్ననే చెప్పాను. అవును, ఇంకా చాలా చెప్పారు. కానీ మీరు కేవలం మీ అమ్మ నాన్నల గురించి, బిడ్డల గురించి, చచ్చిపోయిన మీ భార్య గురించి ఆలోచిస్తే నడవదు. నా గురించి కూడా ఆలోచించాల్సి ఉంటుంది, పెళ్ళంటూ చేసుకున్నారు కాబట్టి. ఆ విషయం గురించి కూడా నిన్ననే చెప్పాను, భర్తగా నేను ఉండలేనని, నాకు సాధ్యం కాదని.
మరి ఈ ఆర్భాటము, ఈ తతంగం అంతా ఎందుకు జరిపించారు? పెళ్లి పందిట్లో పుస్తి కట్టే ముందర ఈ మాట చెప్తే మీకు ఏ రాఖో కట్టి వెళ్ళిపోయేదాన్ని. చచ్చినా మీ చేత మంగళసూత్రం కట్టించుకునేదాన్ని కాదు. నాకేం తెలుసు ఈ రకం భర్తలు కూడా ఉంటారని. పెళ్లి కన్నా ముందు ఈ విషయం నాతో మీరెందుకు చెప్పలేదు? ఈ వివరాలన్నీ మాట్లాడుకునే వ్యవధి మీ వాళ్ళైనా మా వాళ్ళైనా ఎక్కడిచ్చారు? పెళ్ళప్పుడు ఈ రకం వివరాలు కూడా ఉంటాయి మాట్లాడుకోవటానికని మా వాళ్ళు అనుకోరు. ఇక మీ వాళ్ళ సంగతి కోపం వచ్చి చేయమంటారు. పోతే ఇప్పటికైనా నలుగురి ముందు ఈ విషయం చెప్పి ఈ పెళ్లికైనా మా వాళ్ళ ఖర్చులు, తర్వాత నాతో ఈ రకం ఆట ఆడినందుకు కొంత పెనాల్టీ చెల్లించుకోండి, వెళ్ళిపోతాను. అంతేకాని ఈ మంచం నా గంగది, ఆ పరుపు నా రంగది అంటే నాకేం అర్థం కావు. నువ్వింత బరితెగించిన ఆడదానివా? నిర్ఘాంతపోయాడు గోపాల్. నాకు నిద్ర వస్తుంది, ఏ విషయం ఆలోచించుకొని రేపు చెప్పండి. ఈ గదికి బయట నుంచి గొల్లెం పెట్టారు, ఇక్కడ పడుకోవటం తప్పనిసరి. నేల మీద పడుకుంటే నిద్ర పట్టదు నాకు అని వెళ్ళి మంచం మీద పడుకొని నిద్రపోయింది మాధవి. ఓ రాత్రి వరకు గోపాల్ ఆలోచిస్తూనే కూర్చున్నాడు. ఎంతసేపైనా ఇంకా నిద్ర రాకపోయేసరికి మాధవిని నిద్రలేపి, నీకు నేను డబ్బివ్వాలా అడిగాడు. అవును, కళ్ళు మూసుకునే అంది ఆమె. ఎందుకు ఇవ్వాలి? ఆ వివరాలన్నీ అప్పుడే చెప్పాను. నీ తండ్రి బీదవాడని, నువ్వు దిక్కులేని దానివని, కానీ కట్నం లేకుండా నిన్ను పెళ్లికి ఒప్పుకున్నారు మా వాళ్ళు. గోపాల్ మాటలు పూర్తి కాకముందే మాధవి బలవంతంగా కళ్ళు తెరిచి నులుముకొని కళ్ళు రెపరెపలాడిస్తూ గోపాల్ ముఖంలోకి చూసి కొంచెం గట్టిగా నవ్వి, నా తండ్రి ధనవంతుడై కట్నం ఇవ్వగలిగే పరిస్థితిలో ఉంటే మిమ్మల్ని పెళ్లి చేసుకునే గతి నాకెందుకు పట్టేది? నాకు తగ్గ కుర్రాన్ని పెళ్లి చేసుకునేదాన్ని. అతనికి ఎన్ని నియమాలు ఉన్నను మంచం మీద పడుకోని నియమం ఉంటే ఉండేదాన్ని కాదు. ఈ కాస్త అర్థం కాకేనా ఈ రాత్రి నన్ను లేపారు అని మళ్ళీ నవ్వింది. చీచీ, నువ్వంటే నాకు అసహ్యం పుడుతుంది చీదరించుకున్నాడు గోపాల్. మరి మీరంటే నాకు భక్తిగా ప్రేమగా ఉంది అనుకుంటున్నారా? పరమ అసహ్యంగా ఉంది. నోర్మోయి, రాత్రిపూట ఈ కేకలు కూడా ఎందుకు? పైన వాళ్ళకి కూడా నిద్ర లేకుండా వెళ్ళి పడుకోండి స్థిమితంగా అంది. నువ్వు ఆడదానివేనా? మాధవి పడుకున్న మంచం దగ్గరికి వచ్చి అడిగాడు. అయినా కాకపోయినా మీకెందుకు? మళ్ళీ నిర్లక్ష్యంగానే నవ్వింది. తంతాను జాగ్రత్త, ఆ పనిచేసేవారు ఈ మాట అనరు, చంపేస్తాను నవ్వింది ఆమె. వెంటనే గోపాల్ విసురుగా బాల్కనీ వైపు వెళ్ళిపోయాడు. మాధవి స్థిమితంగా కళ్ళు మూసుకొని పడుకుంది. కానీ నిద్ర రాలేదు. మనస్సులో మస్తిష్కంలో చాలా పెద్ద తుఫాను అలజడి బయలుదేరి ఆమె ప్రశాంతత అనేక విధాలుగా భంగపడింది. తెల్లవారుతున్న అలికిడి వినిపిస్తుంది. మాధవి నిద్రపోలేదు. బాల్కనీలో నుంచి తన మంచం వైపే వస్తున్న గోపాల్ కనిపించగానే నిద్ర నటించడానికి కళ్ళు మూసుకుంది. మాధవి, మాధవి తట్టి లేపాడు. తెల్లవారింది, వెళ్ళిపో. గోపాల్ కంఠస్వరానికి మాధవికి ఆశ్చర్యము జాలి కలిగాయి. మనిషి సహనపరుడిలానే ఉన్నాడు పాపం, కానీ మగ మనిషికింత సహనం కూడా ఉంటుందా అనుకుంది. మంచం మీదే లేచి కూర్చొని చీర జుత్తు సవరించుకుంటూ, మీ కోపం పోయినట్టుంది అంది. నీపైన కోపం నాకెందుకు, మరి ఇంకెవరి మీద ఉంటుంది? తన మనిషి అనబడే మనిషి మీద. నేను మీ మనిషిని కానా?
అయితే ఇన్ని మాటలు మాట్లాడగలిగేదానివా? మాట్లాడనిచ్చేవాళ్ళ? ఒళ్ళంతా నుజ్జు నుజ్జు చేసేవాళ్ళు ఈ తిక్క మాటలకి. అబ్బే, ఆ కాలం పోయిందిలేండి. మా ఆడవాళ్ళు ఇప్పుడు ఊరుకోవడం లేదు. ఒకటి వేస్తే రెండు వేస్తున్నారు. సిగ్గులకు ఏ మగ మనిషి చెప్పుకోవటం లేదు. కానీ అయినా పత్రికల్లో కార్టూన్స్ని మీరు చూడరా ఏమిటి? ఎంతో స్థిమితంగా ముసిముసిగా నవ్వుతూ అడిగింది. నువ్వు చాలా తెలివి తక్కువ దానివి కాబట్టి మిమ్మల్ని చేసుకున్నాను. అవును, అది నిజమే. నన్ను పెళ్లి చేసుకున్నా ఇంత ఐశ్వర్యం ఉన్నా నన్ను వదిలిపోతానని అనడం నీ తెలివి తక్కువే. ఇంకా బయటికి వెళ్ళు, మళ్ళీ రాత్రికి రాబోక. వీలైతే ఇప్పుడే శాశ్వతంగా మా ఇంటి నుంచి వెళ్ళిపో. వెళ్ళిపోవటానికేం, ఇప్పుడే ఈ క్షణంలోనే వెళ్ళిపోతాను. కానీ నన్ను పంపించడం మీకే ఇష్టం లేనట్టుంది. నాకా? చీచీ. లేకపోతే చేతిలో డబ్బు లేకుండా ఈ మాటలెందుకు? ఓహో, అదే అదే దొరుకుతుంది. డబ్బందగానే ఒక్క క్షణం నా ఇంట్లో ఉండకూడదు. మళ్ళీ నీ ముఖం నాకు కనిపించకూడదు. మీ ముసలి ముఖం చూస్తూ కూర్చోవాలని నేనేం తప్పించిపోవడం లేదు. మంచం మీద నుంచి క్రిందికి దిగింది. షటప్. ముందుకు వెళ్తుందల్లా ఆగి వెనక్కి తిరిగి గోపాల్ని చూసి చిలిపిగా నవ్వి వెళ్ళిపోయింది. మూడవ నాడు రాత్రి కూడా మాధవి గదిలోకి రావడం చూసి ఉగ్రుడైపోయాడు గోపాల్. నీకు కోరినంత డబ్బిచ్చాక కూడా ఇంకా నువ్వు ఇక్కడెందుకున్నావు? తీవ్రమైన స్వరంతో అడిగాడు గోపాల్. మీ వాళ్ళు వెయ్యి కళ్లతో నన్ను కనిపెట్టుకుని చూస్తున్నారు కదా, నా గదిలోకి ఎందుకు వచ్చావు? మీ అమ్మా నాన్న గడప అవతల ఉండి నన్ను లోపలికి పంపించారు. అయినా ఎందుకొచ్చావు? ఇహ కోపాన్ని అదుపులో పెట్టుకోలేక గట్టిగానే అరిచాడు గోపాల్. ఏమిటి నాన్న? మంచంలో పడుకున్న కేశవ్, లత పరిగెత్తుకొని వచ్చారు. అరే కేశవ్, లత, మీరు ఇక్కడ ఉన్నారా? పిల్లల్ని దగ్గరికి తీసుకొని అడిగింది మాధవి. అవును పిన్ని, నాన్నమ్మ వాళ్ళు చూడకుండా నాన్న మా ఇద్దరినీ పట్టుకొచ్చాడు ఇక్కడికి. మాధవి, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, గోపాల్ అన్నాడు. పిన్ని కూడా ఇక్కడే ఉండని నాన్న. కేశవ్ మాటలకి మీకు ఆమె పిన్ని కాదు అన్నాడు గోపాల్. మరేమవుతుంది నాన్న? లత మాటలకి మాధవి అక్కరవుతాను అనగానే గోపాలం అదిరి మాధవి ముఖంలోకి చూచాడు. మాధవి ముఖం ఎంతో నిర్మలంగా అమాయకంగా ఉంది. అక్క, మరి బాబా ఎక్కడా? చప్పట్లు చరుస్తూ నవ్వుతూ అడిగింది లత. మా ఇంటి దగ్గర నా కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. పిల్లలతో మాధవి మాటలు పెంచి కథలు చెప్పి నిద్రపుచ్చింది. ఎవరినో ప్రేమించి నన్ను పెళ్లి చేసుకున్నావా? పిల్లలు నిద్రపోగానే మాధవిని నిలదీసి అడిగాడు గోపాల్. ఏం, ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉండగా మీరు నన్ను పెళ్లాడిన దానికన్నా తీసిపోయిందా? మాధవి ఇంకేదో అనబోయింది. మధ్యలోనే గోపాల్, ఇక ఇప్పటికైనా ప్రయాణమై వెళ్ళు, తెల్లవారటానికి ఎంతోసేపు లేదు, వెళ్ళు, నీ ప్రియుడు నీకోసం చూస్తూ ఉంటాడు అన్నాడు. వెళ్తాను వెళ్తాను అల్లరి చేసే పాపాయిని సమాధానపరుస్తున్న స్వరంతో అని అక్కడి నుంచి కదిలింది. మాధవి చేతిలో ఓ సంచి ఉంది. ఆ సంచి నిండా డబ్బు ఉంది. ఆ డబ్బుని తన ప్రాణాల కన్నా అధికంగా జాగ్రత్త చేసుకొని వెళ్తుంది. బావ నిరుద్యోగి.
పేదవాడు. కట్నం ఆశకి తన మేనత్త తన బావకు తనని వద్దంది. ఈ డబ్బు అత్త చేతికిస్తుంది. బావ తనను పెళ్లి చేసుకుంటాడు. ఈ డబ్బుతో బావ ఏదైనా వ్యాపారం చేస్తాడు. ఇద్దరూ ఎంతో సుఖంగా బ్రతకొచ్చు. తండ్రిని కూడా తానే పోషించవచ్చు. ఓ రోజు తనకి కూడా ఒకరో ఇద్దరో పాపలు పుడతారు. వాళ్ళు బాగా అల్లరి చేస్తే కథలు చెబుతుంది. ఏవేవో ఆలోచిస్తూ చీకట్లో ముందుకు నడుస్తున్న మాధవికి కొంచెం సేపటికి ఉదయ కిరణాలు కనిపించాయి. గోపాల్ మదిలో మెసిలాడు. కృతజ్ఞతా భావంతో మనసంతా నిండిపోయింది. కేశవ్, లత, ముసలాళ్ళు ఇద్దరు గుర్తుకు వచ్చారు. వాళ్ళంతా సుఖంగా సంతోషంగా ఉండని, ఆ ఇల్లు ఇంకా వైభవంగా వర్ధిల్లని తనకు తోచినట్టుగా ఆశీర్వదిస్తుంది. గోపాల్ని మాధవి క్షమించింది. కానీ మాధవిని సంఘం క్షమిస్తుందా ఏమో. సంఘం నియమాల గురించి చిన్న ఎత్తు ఆలోచించకుండా ఆ ఉదయకాంతిలో ముందుకే నడిచి వెళ్తుంది మరి మాధవి.